అందరికి నమస్కారం. నా పేరు సర్జన రమేష్, Maharshi Goshala Warangal. ఈరోజు మనము మధుమేహ వ్యాధి గురించి తెలుసుకుందాము. మధుమేహ వ్యాధి అంటే డయాబెటీస్ అంటాం కదా, షుగర్ వ్యాధి అంటాము. ఈ షుగర్ వ్యాధి అనేది ఈనాడు ప్రతి ఇంటింటా ఒక మహమ్మారిలా మారింది. దానికి సంబంధించినటువంటి అంటే మధుమేహ వ్యాధికి శాశ్వత పరిష్కారం ఈరోజు మనం తెలుసుకుందాం. మీరు చాలా దిక్కుల వినే ఉంటారు, యూట్యూబ్లో చూసే ఉంటారు, కొన్ని వందల రకాల యోగాలు దీనికున్నవి. కానీ నేను చెప్పబోయే యోగం ఏంటంటే ఇది ఒక అనుభవాత్మక యోగం. నేను ఈ విద్యల గురించి తెలుసుకునేందుకు దేశవ్యాప్తంగా గురువుల దగ్గర వెళ్తున్న తరుణంలో ఒక రాష్ట్రంలో రాజస్థాన్లో ఒక సిద్ధ వైద్యుడు నాకు ఇచ్చిన ఫార్ములా ఇది. ఏంటంటే మధుమేహ వ్యాధి అంటే షుగర్ వ్యాధిని శాశ్వతంగా నివారించే మార్గాన్ని చెప్పడం జరిగింది. సో ఆ మూలికలన్నీ కూడాను వాటితో ఔషధాలు తయారు చేసి మహర్షి ayurveda ద్వారా కొన్ని సంవత్సరాలుగా వాళ్ళు మందులు ఇస్తున్నారు. వండర్ఫుల్ రిజల్ట్ ఉంది. అలాంటి ఒక అద్భుతమైనటువంటి ఆ ఫార్ములాని ఈరోజు మీకు ఇవ్వబోతున్నాను. సో అంతకన్నా ముందు మధుమేహ వ్యాధికి సంబంధించి అంటే షుగర్ వ్యాధికి సంబంధించి కొన్ని సత్యాలు తెలుసుకుందాం. చాలామందికి వీటి అవగాహన లేకపోవడం వల్ల దాంట్లో పడి మరీ కొట్టుకుపోతున్నారు. ఏంటంటే మధుమేహ వ్యాధి ఎందుకు వస్తుంది అనే ఒక బేసిక్ రూల్ ఏంటంటే, కొందరికి ఒబెసిటీ వల్ల మధుమేహ వ్యాధి వస్తుంది. ఒబెసిటీ అంటే ఊబకాయం వల్ల వస్తుంది. ఆ ఊబకాయం వల్ల వచ్చిన వ్యాధి తగ్గాలి అంటే మందులు అవసరం లేదు. బరువు కనుక తగ్గితే ఆటోమేటిక్గా షుగర్ వ్యాధి తగ్గుతుంది. మనం ఏం చేస్తాము, దవాఖానకు వెళ్ళి మందులు వాడుతూ ఉంటాం. ఎంతకాలం వాడతాం మందులు? జీవితకాలం వాడతాము. అది షుగర్ కంట్రోల్లో ఉంటుంది, కానీ శాశ్వత పరిష్కారం కాదు. మనందరికీ తెలిసిన విషయం ఇది. కానీ గుర్తుపెట్టుకోండి, ఏ కారణం వల్ల వచ్చింది? ఒబెసిటీ వల్ల వచ్చింది కనుక కొన్ని వాకింగ్ వల్ల కానీ, యోగా వల్ల కానీ, లేదా తినే పదార్థాల వల్ల కానీ మన బరువు కనుక తగ్గించుకోగలిగితే షుగర్ వ్యాధి శాశ్వతంగా పరిష్కారం అవుతుంది. కానీ మనం జీవితకాలం మందులు వాడుతున్నాం. అట్లాగే కొందరికి స్ట్రెస్ కారణంగా వస్తుంది. దాన్ని ఏమంటామంటే స్ట్రెస్ డయాబెటీస్ అంటాము. ఇంతకుముందు చెప్పిందేమో ఒబెసిటీ ఓరియంటెడ్ డయాబెటీస్ అంటాము. సో ఈ స్ట్రెస్ డయాబెటీస్ అని ఎట్లా వస్తుంది అంటే స్ట్రెస్ వల్ల ఆఫీసులో కానీ, అంటే ఉద్యమంలో కానీ, వ్యాపారంలో కానీ, లేదా కుటుంబ కలహాల వల్ల కానీ, ఏ కారణం చేతైనా కొంతకాలంగా వాళ్ళు స్ట్రెస్ కనుక లోనైతే వాళ్ళకి ఏమవుతుంది, షుగర్ వ్యాధి వస్తుంది. దీన్ని స్ట్రెస్ డయాబెటీస్ అంటాం. మరి దాని పరిష్కారం ఏంటి? పరిష్కారం ఏంటంటే ప్రాణాయామం వల్ల కానీ, ధ్యానం వల్ల కానీ, లేదా కొన్ని పరిస్థితుల కారణంగా మనం మనసు కనుక ప్రశాంతంగా చేసుకోగలిగితే మనసు ప్రశాంతమైనప్పుడు ఆటోమేటిక్గా షుగర్ వ్యాధి కంట్రోల్ అయిపోతుంది. సో అలా కాకుండా మనం ఏం చేస్తాము, ఒక్కసారి దవాఖానకు వెళ్ళి మందులు మొదలు పెట్టాము అంటే జీవితకాలం మందులు వాడుతూనే ఉంటాము. సో ఈ విధంగా స్ట్రెస్ డయాబెటీస్ కొందరు తల్లులలో డెలివరీ టైంలో వస్తుంది. డెలివరీ టైంలో డయాబెటీస్ వస్తుంది. సో అది శాశ్వతంగా ఉండదు, అందరిలో కాదు, కొందరిలో శాశ్వతంగా ఉండదు, తగ్గిపోతుంది. కానీ మనం ఒక్కసారి మందులు మెడికేషన్ మొదలు పెడతాము, జీవితకాలం వాడుతుంటాము. సో ఈ విధంగా ఏ కారణం చేత డయాబెటీస్ వచ్చినా మందులు శాశ్వతంగా మన జీవితకాలం వాడాల్సి వస్తుంది. అట్లా కాకుండా దానికి రూట్ కాజ్ ఏంటో తెలుసుకొని దాని పరిష్కారం కనుక మనం చేసుకోగలిగితే అది మన చేతిలో ఉంది. చేసుకుంటే కనుక ఖచ్చితంగా ఆ షుగర్ వ్యాధి శాశ్వతంగా నివారణ అవుతుంది. సో ఆ విధంగా మనం ప్రయత్నం చేయాలి. చీటికి మనం మందు వాడాల్సిన అవసరం లేదు.
ఒకవేళ షుగర్ వ్యాధి వచ్చింది, ఈ కారణం వల్ల కాకుండా ఏదో కారణంతో వచ్చింది, ఆ షుగర్ వ్యాధి నయం కావాలి అంటే మనం ఎక్కడికి వెళ్తాం? మనము దవాఖానకి వెళ్తాము, మందులు షురూ చేస్తాము. ఎంతకాలం వాడతాం మందులు? జీవితకాలం వాడతాము, అవునా కాదా? పోనీ మరి ఆ విధంగా వాడడం వల్ల శాశ్వత పరిష్కారం ఉంటుందా? షుగర్ నార్మల్ అవుతుందా? చూడడానికి బ్లడ్లో కానీ యూరిన్లో కానీ షుగర్ కనిపించదు. మనం ఏమనుకుంటామంటే షుగర్ నార్మల్ ఉంది నాకు అనుకుంటాము. కానీ గుర్తుపెట్టుకోండి, షుగరుని పూర్తిగా తీసేసేటువంటి గుణము ఆ మందులో లేదు. మీరు గుర్తుపెట్టుకోండి. ఎందుకు చెప్తున్నానంటే అదేమవుతుంది అంటే ఆ షుగర్ బ్లడ్లో నార్మల్ ఉంటుంది కరెక్టే, కానీ ఆ షుగర్ ఎక్కడికి వెళ్ళి పడుతుంది అంటే కిడ్నీల మీద ఎఫెక్ట్, కిడ్నీల మీద పడుతుంది. కొంతకాలం కనుక మనం ఈ విధంగా మెడికేషన్ ఉన్నట్లయితే 10 సంవత్సరాలు, 15, 20 సంవత్సరాలు, చాలామంది ఏమంటారంటే మేము షుగర్కు మందులు వాడుతున్నాం సార్, మేము చాలా కంట్రోల్లో ఉంది అని చెప్పుకుంటాము. ఒక 4 ఏళ్ళు కాగానే షుగర్ పెరుగుతుంది, మళ్ళీ డోస్ పెంచుతాము. ఇంకో 4, 5, 10 ఏళ్ళు కాగానే షుగర్ వ్యాధి ఇంకా పెరుగుతుంది, ఇంకా డోస్ పెంచుతారు, ఇన్సులిన్ లెవెల్కి వస్తారు. ఏమవుతుంది? ఆ షుగర్ను కంట్రోల్ చేసే ప్రయత్నంలో దాని కొరకు వారి మెడికేషన్ ఎఫెక్ట్ వల్ల కానీ షుగర్ ఎఫెక్ట్ వల్ల కానీ ఆ షుగర్ అనేది కిడ్నీ మీద పడుతుంది. అందువల్ల కిడ్నీస్ డ్యామేజ్ అవుతున్నాయి. దానికి మనం ఏమంటామంటే డయాబెటిక్ నెఫ్రోపతి అంటాము. కొందరికి నరాల మీద ప్రభావం పడుతుంది, the diabetic neuropathy అంటాము. కొందరు కళ్ళు ఎఫెక్ట్ అవుతాయి, దాన్ని డయాబెటిక్ రెటినోపతి అంటాము. సో ఈ విధంగా కొందరికి గుండె మీద ఎఫెక్ట్ అవుతుంది. ఈ విధంగా రకరకాల ఆర్గాన్స్ మీద, వివిధ రకాల ఆర్గాన్స్ మీద ఆ షుగర్ ప్రభావం పడుతుంది. షుగర్ బయటికి పూర్తిగా వెళ్ళట్లేదు, ఎక్కడ ఉంటుంది? ఎక్కడ దగ్గర డిపాజిట్ అవుతుంది. మనం ఉదాహరణ చెప్పాలి అంటే మన ఇంట్లో మనము హాల్లో ఆ ఊడి చేసినట్టు చెత్త తీసుకెళ్ళి బెడ్రూమ్లో పడేసినట్టు, మళ్ళీ బెడ్రూమ్ తీసుకెళ్ళి ఎక్కడ పడేస్తాము? కిచెన్లో పడేసినట్టు. మొత్తం మీద ఇంట్లోనే ఏదో ఒక ప్లేస్లో ఉంటుంది, మనకు కనిపించకుండా ఉంటుంది అంతవరకే, అంతేగాని పూర్తిగా పోయినట్టు కాదు. సో ఆ విధంగా ఈరోజు మన పరిస్థితి ఏమవుతుందంటే ఆ షుగర్ బ్లడ్లో కనిపించట్లేదు, కానీ దాని ప్రభావం మాత్రం, దాని ఎఫెక్ట్ మాత్రము, దాని యొక్క నెగటివ్ ఎఫెక్ట్ మాత్రం బాడీలో ఏదో ఒక ఆర్గాన్ మీద మనం చూస్తూనే ఉన్నాము. దాని కొరకు మేము చెప్పేది ఏంటంటే ఆ విధంగా కాకుండా మన పూర్తి పరిష్కారం మనకు కావాలి అంటే తినే ఆహార పదార్థాలు మార్పు చేసుకోవడం వల్ల కానీ, వాకింగ్ వల్ల కానీ, యోగా వల్ల కానీ, కొన్నిటి వల్ల మనం వాటిని శాశ్వతంగా ఇంగ్లీష్ మందులు లేకుండా మనం తగ్గించుకునే అవకాశం మన చేతిలో ఉంది. ఆ విధంగా మనం ప్రయత్నం చేసుకోవాలి. అంతకన్నా ముందు ఇంకొక సత్యం మనం తెలుసుకుందాం. ఏంటంటే షుగర్ అనేది ఒక వ్యాధి కాదు. ఈరోజు ఎంతోమంది మహాత్ములు చెప్తున్న మాట ఏది? డాక్టర్ బిఎం హెగ్డే గారి నుంచి మొదలుకొని పద్మభూషణ్ అవార్డు గ్రహీత మొదలుకొని ఎంతోమంది మహాత్ములు చెప్తున్న పెద్దవాళ్ళు చెప్తున్న మాట ఏంటంటే షుగర్ వ్యాధి అనేది అది వ్యాధే కాదు, అది ఒక లైఫ్ స్టైల్ డిసీజ్. అంటే మన జీవన విధానంలో వచ్చిన కొన్ని మార్పుల వల్ల వచ్చే వ్యాధి కనుక ఆ లైఫ్ స్టైల్ కనుక మార్చుకున్నట్లయితే ఖచ్చితంగా షుగర్ వ్యాధి నివారించబడుతుంది. అంతకన్నా ముందు ఏంటంటే ఈ షుగర్ వ్యాధి ఎప్పుడు గుర్తించారు? షుగర్ ఎంతో కాలంగా మనకు ఉంది, చూస్తున్నాము, వెనకటి నుంచి చూస్తున్నాము. కానీ 1979లో మొదటిసారి ఏం చేశారంటే ఒక గైడ్లైన్స్ కావాలి కదా, ఈ వ్యక్తి షుగర్ ఉంది, ఎంత ఉంటే షుగర్ ఉన్నట్టు అని ఒక పరిశోధన వచ్చినప్పుడు ఏంటంటే 1979వ సంవత్సరంలో 200 ఆ పైన షుగర్ కనుక ఉంటే షుగర్ ఉన్నట్టు అని నిర్ధారించారు ఆ రోజున. దాన్ని ఏమంటామంటే అది ప్రపంచ ఆరోగ్య సంస్థ కానీ లేదా అమెరికన్ డయాబెటిక్ అసోసియేషన్ కానీ ఆ రోజు గుర్తించారు. ఎప్పుడు 1979లో 200 ఆ పైన ఉంటే. ఆ తర్వాత 1999లో 1997లో ఏం చేశారంటే అమెరికన్ డయాబెటిక్ అసోసియేషన్ ఏం చేసిందంటే, లేదు లేదు 200 కాదు, తినకముందు అంటే ఫాస్టింగ్లో 126 కనుక ఎక్కువ ఉంటే కనుక, ఫాస్టింగ్లో 126 కనుక ఎక్కువ ఉంటే కనుక అది షుగర్ అంటే డిక్లేర్ చేశారు. సో ఆ రీడింగ్ తీసుకొచ్చారు. తర్వాత 2003 సంవత్సరంలో 2003లో ఆ రీడింగ్ అట్లా ఉండగానే లేదు లేదు ఒక 100 కనుక ఉన్నట్టు, 100 ఏమంటాము, 100 mg/dL అంటాము కదా, 100 షుగర్ కనుక ఉన్నట్లయితే అది ప్రీ డయాబెటీస్ కింద మనం ట్రీట్ చేయాలని చెప్పి డిక్లేర్ చేశారు. ఎప్పుడు? 2003లో. అటు తర్వాత మళ్ళీ రీడింగ్స్ మళ్ళీ మారిపోయినాయి 7 ఏళ్ళ తర్వాత. 2010 సంవత్సరంలో మళ్ళీ కొత్త కాన్సెప్ట్ వచ్చింది. ఎవరు తీసుకొచ్చారు? American diabetic association. అంటే ఈ ప్రపంచం మొత్తానికి ఎవరయ్యా దిక్సూచి, ఎవరు బాస్ అంటే అమెరికన్ అసోసియేషన్. దాన్ని ఏమంటామంటే అమెరికా ఏడి అంటారు, అంటే అమెరికన్ డయాబెటిక్ అసోసియేషన్. వాళ్ళు ఏం డిక్లేర్ చేశారంటే తినకముందు 126 కాదు, 100 కన్నా ఎక్కువ ఉంటే చాలు అది డయాబెటీస్ కింద వస్తుంది, ప్రీ డయాబెటిక్ కాదు డయాబెటీసే. 100 కనుక ఉంటే డయాబెటీసే, లేదా 140 కనుక ఉన్నట్లయితే తిన్న తర్వాత పోస్ట్ ప్రాండియల్ అంటాము కదా, పోస్ట్ లంచ్ అంటాము, పోస్ట్ లంచ్ 140 కనుక దాటితే షుగర్ ఉన్నట్టు, తినకముందు 100 ఉన్నా కూడా షుగర్ ఉన్నట్టే. ఈ రెండు రీడింగ్స్ తీసుకొచ్చారు. ఇది కాకుండా దాంతోపాటు 2010లోనే ఇంకో రీడింగ్ తీసుకొచ్చారు. అదేంటంటే HbA1c, అంటే 3 నెలల యావరేజ్ 5.6 కనుక ఎక్కువ ఉన్నట్లయితే అది షుగర్ అని డిక్లేర్ చేశారు. సో దీన్నే తర్వాత 2013 సంవత్సరంలో జామా డిక్లేర్ చేసి, జామా అంటే the famous journal of America, journal of American Medical Association, American Medical Association the JAMA అంటాము. ఆ డిక్లేర్ చేసింది ఏంటంటే ఈ రీడింగ్స్ తినకముందు 100 ఉన్న షుగర్ ఉన్నట్టే, తిన్నాక 140 దాటిన షుగర్ ఉన్నట్టే, HbA1c 5.6 దాటినా షుగర్ ఉన్నట్టే. అంటే ఏదో ఒక రకంగా ఏదో ఒక పరీక్ష, రకరకాల పరీక్షలు చేసినప్పుడు ఏ ఒక పరీక్ష ద్వారా మనం దాంట్లో ఇరుక్కపోయినా కూడా ఆ చట్టం ఇరుక్కపోతే మనం షుగర్ ఉన్నట్టే. సో ఈ విధంగా ఒక్కొక్క సంవత్సరములో వాళ్ళు మారుస్తున్నట్టు రీడింగ్ కారణంగా మీకు తెలుసా, ఒక్కసారి ఆ రీడింగ్ ప్రపంచ ఆరోగ్య సంస్థ కానీ అమెరికన్ డయాబెటిక్ అసోసియేషన్ కానీ ఆ రీడింగ్ మార్చింది అంటే తెల్లవారేసరికి కొన్ని కోట్ల మంది తెల్లవారేసరికి డయాబెటిక్ పేషెంట్స్గా మారిపోతూ ఉన్నారు. సో ఈ విధంగా మనం ఇది ఏ విధంగా ఒక ప్రణాళికబద్ధంగా ఒక పద్ధతి ప్రకారం జరుగుతున్న విషయం మనందరికీ తెలుసు. సరే, ఏదేమైనా దీని నుంచి మనం బయటపడాలి అంటే మన చేతిలో ఉంది. ఎన్ని దవాఖానలు తిరిగి ఎన్ని ఔషధాలు వాడినా దానివల్ల శాశ్వత పరిష్కారం లేదు. అది మన చేతుల్లోనే ఉంది. మనం స్వయంగా మన దినచర్య మార్చుకొని, మన ఋతుచర్య మార్చుకొని, మన లైఫ్ స్టైల్ మాడిఫికేషన్ చేసుకొని ఫుడ్లో కొంత మార్పు కనుక చేసుకుంటే కనుక ఖచ్చితంగా దీని నుంచి మనం బయటపడే అవకాశం ఉంది. ఎందుకు చెప్తున్నానంటే ఒక ఫార్ములా మీకు ఇస్తాను. ఆ ఫార్ములా ప్రకారం కనుక మీరు చేసుకున్నట్లయితే, కొన్ని జీవితంలో మార్పులు కనుక చేసుకున్నట్లయితే ఈ షుగర్ వ్యాధి నుండి శాశ్వతంగా మనం దూరం కావచ్చు. ఆ షుగర్ కారణంగా వచ్చే సైడ్ ఎఫెక్ట్స్ కూడా నుంచి మనం దానికి బయటపడే అవకాశం ఉంది. లేదంటే ఈ షుగర్ వ్యాధి ఎంత దూరం తీసుకెళ్తుందంటే దీన్ని ఏమంటారంటే అన్ని రోగాలకు తల్లి వంటిది అంటారు.
ఒక స్లోగన్ ఉంది, ఒక సూత్రం ఉంది ఏంటంటే diabetes is the mother of all the diseases. Diabetes is the mother of all the diseases అంటే మధుమేహ వ్యాధి అనేది, షుగర్ వ్యాధి అనేది అన్ని రోగాలకు తల్లి వంటిదట, తల్లి వేరు లాంటిది. ఒక్కసారి ఆ వ్యాధి ఎఫెక్ట్ అయిందంటే రకరకాల వ్యాధులు ఒకటిని ఒకటి ఒకటిని ఒకటి బాడీ ఎఫెక్ట్ అవుతూ ఉంటుంది. ఎందుకొరకు అట్లా ఎఫెక్ట్ అవుతుంది అంటే, ఎప్పుడైతే షుగర్ వ్యాధి ఎఫెక్ట్ అయిందో మనం వెంటనే స్వీట్లు మానేస్తాము, అన్ని రకాల స్వీట్లు మానేస్తాము, పండ్లతో సహా మానేస్తాము. ఏమవుతుంది అంటే ఒక్కసారి కనుక మనము షుగర్ అంటే స్వీట్ తీసుకోవడం కనుక మానేస్తే మన శరీరంలో శక్తి వచ్చేదే షుగర్ నుంచి. మీకు తెలుసు, పులుపు నుంచి రాదు, చేదు నుంచి రాదు, వగరు నుంచి రాదు. షడ్రుచులలో మనిషికి ఎనర్జీ సత్వం వచ్చేదే స్వీట్ నుంచి వస్తుంది. అలాంటి స్వీట్ను మనం వెంటనే మానేస్తాము. సరే, పాలతో చేసిన ఉత్పత్తులు మానేస్తాము, దుకాణంలో స్వీట్లు అంటే ఓకే. కానీ మనము దురదృష్టం ఏంటంటే మన పెద్దలు చెప్పే దాని ప్రకారము ఎవరైతే మనం అడ్వైజ్ చేస్తారో డాక్టర్లు, పండ్లు కూడా మానేస్తున్నాము. పండ్లు కూడా మానడం వల్ల ఏమవుతుందంటే ఆ స్వీట్ లేకపోవడం వల్ల మన బాడీలో సరైన ఎనర్జీ లేకపోవడం వల్ల, సత్వ లేకపోవడం వల్ల బాడీ మొత్తం నిర్వీర్యం అయిపోతుంది, ఎనర్జీ తగ్గిపోతుంది. పురుషులు చూస్తాం కదా, షుగర్ వచ్చిన తర్వాత ఎన్నో రకాల సైడ్ ఎఫెక్ట్స్ వస్తున్నాయి, నరాల బలహీనత వచ్చేస్తుంది. ఈ విధంగా పండ్లు కూడా పూర్తిగా మానేసి స్వీట్ మానేసరికి మనిషి పూర్తి బలహీనమైపోయి ఎనర్జీ తగ్గిపోయి ఇమ్యూనిటీ తగ్గిపోయి రకరకాల రోగాలకు మూలమవుతుంది. కనుక గుర్తుపెట్టుకోండి, ఎట్టి పరిస్థితుల్లో పండ్లు మానవ వీల్లేదు. పండ్లు కానీ, కూరగాయలు కానీ, ఆకుకూరలు కానీ, మొలకెత్తిన ధాన్యాలు కానీ, పచ్చి ఆహారం పుష్కలంగా తీసుకోవాలి. పండ్లు ఎన్ని తీసుకున్నా ఏమీ కాదు. ఒక అపోహ ఏంటంటే పండ్లు తీసుకుంటే షుగర్ పెరుగుతుంది కదా గురుజీ అంటారు. పండ్లు తినడం వల్ల షుగర్ పెరగదు. ఇది ఎప్పుడో డిక్లేర్ అయిపోయింది, కొన్నేళ్ల క్రితమే డిక్లేర్ అయిపోయింది. గత 100 సంవత్సరాలుగా మనం ఒక అబద్ధము దాంట్లో జీవిస్తూ ఉన్నాము, ఒక భ్రమలో జీవిస్తున్నాము. కొన్నేళ్ల కింద, ఒక 7 ఏళ్ల కింద ఒక మహాత్ముడు doctor BRC, doctor Vishnu Chowdary Indo Vietnam medical board ఆధ్వర్యంలో రీసెర్చ్ చేసి ఒక బుక్ ప్రింట్ చేశాడు. ఆ బుక్ పేరు ఏమయ్యంటే a lie of 100 years. A lie of 100 years అంటే 100 సంవత్సరాల అబద్ధం. ఆ బుక్ పేరు 100 సంవత్సరాల అబద్ధం. ఏంటి అబద్ధం అంటే గత 100 సంవత్సరాలుగా పండ్లు తింటే షుగర్ పెరుగుతుందని చెప్పి మనం ఒక భ్రమలో మనం మోసం చేస్తూ ఉన్నారు, మన భ్రమలో పెట్టేశా, ఒక అపోహలో జీవిస్తూ ఉన్నాం. అంటే పండ్లు తినడం వల్ల షుగర్ పెరగదు. పండ్లల్లో ఉండేది గ్లూకోజ్ కాదు, ఫ్రుక్టోజ్ ఉంటుంది. అది రక్తంలో చక్కెరను పెంచదు. అది మనిషికి ఆరోగ్యానికి మంచిది. ఇన్ఫ్యాక్ట్ వాస్తవానికి ఏంటంటే షుగర్ నివారణలో ఆ పండ్లు చాలా ఉపయోగపడతాయనే విషయం డిక్లేర్ అయింది. ఆ తర్వాత అమెరికన్ డయాబెటిక్ అసోసియేషన్ కానీ, తర్వాత అమెరికన్ మెడికల్ అసోసియేషన్ AMA అంటాం, అమెరికన్ మెడికల్ అసోసియేషన్ కానీ ఒక తీర్మానం చేసింది ఏంటంటే పండ్లు తినడం వల్ల షుగర్ పెరగదు, పండ్లు తినవచ్చు. కానీ అందులో కొన్ని కండిషన్లు పెట్టారు. 5 రకాల పండ్లు తినకుండా ఉంటే చాలు, తినకూడదని కాదు, తక్కువ తినాలని చెప్పి ఇప్పుడు డిక్లేర్ చేస్తున్నారు. ఏంటంటే అది సీతాఫలం కానీ, సపోటా కానీ, మామిడి పండ్లు కానీ, అరటి పండ్లు కానీ, తర్వాత ద్రాక్ష పండ్లు. ఈ 5 రకాల పండ్లు కొంచెం తక్కువ తీసుకోమని చెప్తున్నారు. మేమేం చెప్తున్నామంటే ఈ తక్కువ తీసుకునే పని లేదు. సీజన్లో మామిడి పండ్ల సీజన్లో సమ్మర్లో మీరు చూడండి, మీరు కిలో మామిడి పండ్లు తినండి, షుగర్ పెరుగుతుంది నన్ను అడగండి.
సో ఈ విధంగా పండ్లు తినడం వల్ల షుగర్ పెరగదు. పండ్లు తినడం వల్ల షుగర్ కంట్రోల్లోకి వస్తుంది, మనిషి ఎనర్జైజ్ అవుతాడు. కనుక పండ్లు ఖచ్చితంగా తీసుకొని తీరాల్సిందే. తర్వాత మీకు ఒక డైట్ షెడ్యూల్ మీకు ఇస్తాను. ఆ షెడ్యూల్ కనుక ఫాలో అయినట్లయితే మీకు లైఫ్లో అసలు షుగర్ వ్యాధి లేకుండా మనం జీవితంలో కాపాడుకోవచ్చు. లేని వాళ్ళకు రాదు, వచ్చిన వాళ్ళు 41 రోజుల్లో పూర్తిగా షుగర్ నుంచి బయటపడవచ్చు. సో ఈ విధంగా మనము షుగర్ మీద ఉండే ఒక అపోహతో, ఒక భ్రమలో పడి కొట్టుకుని పోయి మనం షుగర్ బారిన పడి మనం ఎన్నో వ్యాధులు తెచ్చుకుంటున్నాం. సో దాని కొరకు ఇక్కడ ఈరోజు మనం చెప్పుకునేటువంటి ఒక అద్భుతమైన యోగము, రాజస్థాన్లో ఒక సిద్ధ వైద్యుడు నాకు చెప్పిన యోగాన్ని మీకు అందిస్తున్నాను. దయచేసి అందరూ దీన్ని నోట్ చేసుకొని మీరు వాడుకొని షుగర్ మీకు పూర్తిగా నార్మల్ అయిన తర్వాత మీ బంధువులు, స్నేహితులు, ఆత్మీయులు అందరికీ ప్రచారం చేయండి. రాబోయే సమాజం అంతా షుగర్ లేని సమాజంగా మార్చేందుకు మహర్షి గోశాల కేంద్రంగా మేము సంకల్పం తీసుకున్నాము. మీకు తెలుసు, ప్రతి ఆదివారం కొన్ని వందల మంది గోశాలకు వస్తారు. ఇక సత్సంగం జరుగుతుంది. అందరూ కూడా ఇలాంటి ఫార్ములా తెలుసుకొని వెళ్తారు. సరే, అందరూ గోశాలకు రాలేరు కనుక ఈరోజు ఈ యూట్యూబ్ ద్వారా కొన్ని లక్షల మందికి చేరే విధంగా ఈ ఫార్ములా మీ అందరికీ ఇస్తున్నాను. మహర్షి గోశాల వేదికగా దయచేసి నోట్ చేసుకోండి. దాంట్లో వాడుకునే వస్తువులు, షుగర్ కొరకు మందుకు వాడుకునే మూలికలు ఏమయ్యంటే వేపాకులు. వేపాకుల్ని మంచి ఫ్రెష్ ఆకులు తీసుకొని శుభ్రంగా కడిగి తుడిచి ఆరబెట్టి, ఆరిన తర్వాత నీడలో ఆరబెట్టి మెత్తగా దంచి పొడి చేసుకొని జల్లించి పెట్టుకోండి ఒక 100 గ్రాముల వేపాకుల పొడి. అదేవిధంగా తులసాకులు ఒక 100 గ్రాముల తులసాకులు తీసుకొని శుభ్రంగా కడిగి, ఇంతకు చెప్పినట్టుగా శుభ్రంగా కడిగి తుడిచి ఆరబెట్టి నీడలో ఆరబెట్టి పొడి చేసుకోండి. అది 100 గ్రాములు. 100 గ్రాములు వేపాకుల పొడి, 100 గ్రాముల తులసాకుల పొడి, 100 గ్రాముల మారేడాకుల పొడి. మారేడులో ఏకబిలోము, 3 ఆకులది, 5 ఆకులు రకరకాలు ఉంటాయి. మహాబిలోం ఉంటుంది. మనకి త్రిదళం సరిపోతుంది. మనకు సోమవారం రోజు మనం శివునికి అర్చన చేస్తాం కదా, త్రిదళం అంటే బిల్వపత్రం అంటాం కదా, ఆ బిల్వం ఆకుల్ని శుభ్రంగా కడిగి ఇంతకు చెప్పినట్టుగా ఆరబెట్టుకొని పొడి చేసుకొని నిల్వ చేసుకోండి. ఒక 100 గ్రాములు. 100 గ్రాములు తులసాకుల పొడి, 100 గ్రాములు వేపాకుల పొడి, 100 గ్రాములు మారేడాకుల పొడి, దీంతో పాటుగా ఒక 100 గ్రాములు అల్లనేరుడు గింజల పొడి. అల్లనేరుడు అంటాము కదా మనం, అల్లనేరుడు పళ్ళు తింటాము కదా, దాంట్లో వచ్చిన ఆ గింజలు ఉంటాయి కదా, ఆ గింజలను ముక్కలు చేసి ఎండబెట్టి పొడి చేసి ఆ గింజల పొడి. తర్వాత మెంతుల పొడి 100 గ్రాములు. తర్వాత పొడపత్రి మీకు మార్కెట్ దొరుకుతుంది, మన దగ్గర కూడా గోశాల మొక్కలు ఉన్నాయి. పొడపత్రి గుడిమార్ అంటాము. ఆ పొడపత్రి ఆ పొడి 100 గ్రాములు. దాంతోపాటుగా మరొక మూలిక ఏంటంటే ఉసిరి. ఇప్పుడు ఈ సీజను, ఇప్పుడు డిసెంబర్ కాలంలో పుష్కలంగా దొరుకుతుంది మనకి ఉసిరికాయలు, మార్కెట్లో దొరుకుతాయి. ఉసిరికాయలను ఒక 3 రోజులు నీడలో ఆరబెట్టి కొంచెం ఉల్లారిన తర్వాత దంచితే గింజ ఈజీగా వస్తుంది. గింజ తీసేసి ఆ వలుపును ఎండబెట్టి పొడి చేసి వాడుకుంటే ఉసిరి పొడి. సో ఈ విధంగా ఈ 7 రకాల మూలికలు ఏం చెప్పుకున్నాం మనము: వేప, తులసి, మారేడు, అల్లనేడు గింజల పొడి, మెంతుల పొడి, పొడపత్రి పొడి, అదేవిధంగా ఉసిరికాయ బెరడు పొడి. సో ఈ విధంగా ఈ 7 రకాల పౌడర్లు తీసుకొని దేన్ని సపరేట్గా జల్లించి అన్నీ కలిపి ఒక సీసాల గాజు సీసాలు పోసి కలిపి పెట్టుకోండి. ఉదయం సాయంత్రం 2 పూటల. షుగర్ 200 లోపు కనుక ఉంటే అర చెంచా చాలు. 200 దాటి 250, 300, 400 ఉన్న వాళ్ళైతే ఒక చెంచా పొడి. ఏం చేస్తారంటే ఉదయం పరగడుపున ఒకసారి, అట్లాగే రాత్రి భోజనానికి గంట ముందు ఒకసారి, ఈ 2 సార్లు ఒక చెంచా మోతాదుగా కప్పు గోరువెచ్చటి నీళ్ళలో కలుపుకొని కనుక తాగినట్టయితే షుగర్ ఖచ్చితంగా పూర్తి నార్మల్లోకి వచ్చేస్తుంది, ఖచ్చితంగా నార్మల్లోకి వచ్చేస్తుంది. ఇది మహర్షి ఆయుర్వేదం వారు తయారు చేసిన గుడ్ మార్నింగ్ పొడి, ఇదే ఫార్ములా ఈరోజు మీ అందరికీ ఓపెన్గా చెప్తున్నాను. సో ఈ విధంగా ప్రతి వారము మేము ఒక సంకల్పం పెట్టుకున్నాం. ప్రతి శుక్రవారము ఈ విధంగా, మంగళవారం ఏమో cancer వీడియో, శుక్రవారం ఏమో ఈ జనరల్ వీడియో. అంటే రాబోయే తరం అంతా కూడా పూర్తి ఆరోగ్యంగా ఉండాలి అని చెప్పి మన ప్రాచీన ఋషులు మహర్షులు చెప్పినటువంటి యోగాలు, ప్రాచీన సిద్ధ వైద్యులు, మా మిత్రులు చాలామంది రెండు తెలుగు రాష్ట్రాలలో అనువంశ వైద్యులు ఉన్నారు. ఈ వైద్యులందరూ కలిసి కూడా ఇలాంటి ఫార్ములాస్ మాకు అందిస్తూ ఉన్నారు. ఇలాంటి వైద్యాలు మనం చేస్తూ ఉన్నాము. అందరి యొక్క సహకారంతో ఇలాంటి యోగాలు రాబోయే తరమంతా కూడాను, ఒకప్పుడు మన పూర్వీకులు అనుసరించిన విధానము కొన్ని వందల ఏళ్ల క్రితము ఎట్లాగైతే ఆయుర్వేదం ఎట్లాగైతే ఒక గొప్పగా వెలుగు వెలిగిందో అలాంటి రోజులు మళ్ళీ రావాలని చెప్పి సంకల్పం తీసుకొని చేస్తున్నాము. సో దీంతో పాటు ఏం చేస్తారంటే ఆహారంలో కొంచెం మార్పు చేసుకోవాలి. ఏం చెప్పుకున్నామంటే పాల ఉత్పత్తులు కొంతకాలం ఆపేసేయాలి, పాల ఉత్పత్తులు ఆపేసేయాలి. అంటే ముఖ్యంగా స్వీట్లు, మనము దుకాణంలో స్వీట్ తయారు చేస్తాం కదా, రకరకాల స్వీట్లు తయారు చేస్తాం కదా, స్వీట్లు ఆపేసి పండ్లు ఎన్నైనా తినొచ్చు, పండ్లు తినండి. ఒక డిఏపి డైట్ అని ఒకటి ఉంటుంది, తర్వాత ఎక్స్ప్లెయిన్ మరో వీడియో చెప్తాను. ఈరోజు ఈ షుగర్ వ్యాధి కొరకు ఈ మూలికలు వాడుకునే వాళ్ళందరూ కూడాను ఫుడ్లో కొంత మార్పు చేసుకోండి. ఏం చేసుకుంటారంటే సింపుల్ ఫార్ములా, మీరు తినే ఆహారంలో ఉదయం నుంచి రాత్రి పడుకునే వరకు మీరు ఏం తింటున్నారో, ఎంతైతే ఆహారం తీసుకుంటున్నారో ఆ తినే ఫుడ్లో 50% పచ్చి ఆహారం ఉండాలి, 50% ఉండాలి. మీరు ఒక కిలో తిన్నారు అనుకుంటే వండిన ఆహారం అందులో హాఫ్ తగ్గించి హాఫ్ అందులో పచ్చి ఆహారం పెట్టండి. ఏంటది? అందులో రకరకాల పండ్లు, కూరగాయలు, ఆకుకూరలు, మొలకెత్తిన ధాన్యాలు, తర్వాత కొన్ని డ్రై ఫ్రూట్స్ అవకాశం ఉంటే. డ్రై ఫ్రూట్స్ అంటే మరి ఎక్కువ కాదు, మీ బరువు ఎన్ని కిలోలు ఉన్నారో అన్ని గ్రాములు, 60 కిలోల బరువు ఉండేవాళ్ళు 60 గ్రాములు దాటకుండా తీసుకోవాలి ఈ డ్రై ఫ్రూట్స్ ఏవైనా కూడాను. మీకు మరొక వీడియోలో ఆ వివరంగా డైట్ గురించి చెప్తాను. ఈరోజు ఈ షుగర్ ఫార్ములాలో ఇందాక చెప్పినట్టుగా ఫుడ్లో 50% పచ్చి ఆహారం తీసుకుంటారు, స్వీట్లు పూర్తిగా ఆపేస్తారు, ఇందాక చెప్పినటువంటి గుడ్మార్ పౌడరు అది రెగ్యులర్గా వాడుకుంటారు. తర్వాత ముఖ్యంగా ఏ కారణం వల్ల ఈ షుగర్ వచ్చిందో ముందు నేను వీడియో స్టార్టింగ్ చెప్పినట్టుగా ఆ దానికి నివారణ కొరకు, ఒబెసిటీ వల్ల వస్తే బరువు తగ్గే ప్రయత్నం చేయండి, స్ట్రెస్ వల్ల వస్తే స్ట్రెస్ రిలీఫ్ కొరకు రకాల ప్రయత్నం, ధ్యానం ఇట్లాంటి ప్రాక్టీస్ చేయండి. సో ఈ విధంగా చేస్తూ రాబోయే తరం అంతా కూడాను ఒక ఆరోగ్య సమాజంగా ఈరోజు మనం చూస్తున్నాం కదా, షుగర్ వ్యాధి అనేది ఎట్లా మహమ్మారి పెరిగిపోతుంది ప్రపంచంలో. మీకు తెలుసా, భారతదేశం నెంబర్ 1లో ఉంది డయాబెటీస్లో, డయాబెటీస్లో నెంబర్ 1 మన భారతదేశం. అందులో మన హైదరాబాదు దేశం మొత్తంలో the diabetes ఏమంటాము, మధుమేహ రాజధాని అంటే it is the capital of diabetes అంటారు హైదరాబాదును. కారణం ఏంటంటే మనం తినేటువంటి బిర్యానీలు కానీ, రకాల ఫుడ్లు కానీ, ఫాస్ట్ ఫుడ్లు కానీ, బేకరీ ఫుడ్స్ కానీ ఇవన్నీ కూడాను షుగర్ వ్యాధికి మూలమవుతున్నాయి. అలాంటి ఆహారాలని ఆపేసి పచ్చి ఆహారము, ప్రకృతిసిద్ధమైన ఆహారము, సహజమైన ఆహారం కనుక తీసుకుంటూ ఇందాక చెప్పినట్టు కనుక ఔషధం వాడుకున్నట్లయితే ఖచ్చితంగా షుగర్ వ్యాధి నార్మల్ అవుతుంది, కంట్రోల్కి వస్తుంది, పూర్తి నివారణ జరుగుతుంది, జీవితకాలం మందులు వాడే పని లేదు. సో ఇలాంటి అద్భుతమైన యోగాల్ని మీరందరూ కూడాను మీ ఆత్మీయులందరికీ పంచాలి. మీరు అవకాశం ఉంటే, ఏమాత్రం అవకాశం ఉన్నా మీరు తగ్గిన తర్వాత మీ యొక్క అనుభవాన్ని మీ సెల్ఫ్ వీడియో రూపకంగా ఇక కింద డిస్క్రిప్షన్లో ఇస్తున్నటువంటి కాంటాక్ట్ నెంబర్, రిసెప్షన్ నెంబర్లు ఉన్నాయి. ఆ నెంబర్ వాట్సాప్ పెట్టండి. కొన్ని వేల మందికి అది ఇన్స్పిరేషన్ కలుగుతుంది. కనుక మనందరం కూడాను షుగర్ పైన యుద్ధం కొరకు ఒక అడుగు ముందుకేద్దాము. ఇప్పుడు చెప్పిన మూలికల ప్రకారం చేసుకోండి. ఈ చెప్పిన వీడియోను మీరు తూచ తప్పకుండా పాటించి మీరందరూ పూర్తిగా ఆరోగ్యవంతులు కావాలని చెప్పి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. జై గురుదేవ్.
ఆయుర్వేదం కావాలి మన జీవన వేదం, అనారోగ్యానికి పాడాలి మనం చరమగీతం. మహర్షి గోశాల ayurveda ఆశ్రమం, బీజీఆర్ ఫంక్షన్ హాల్ పక్కన, చింతగట్టు, హనుమకొండ జిల్లా.